హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను Lavanya from LAVANYA'S LIFESTYLE. ఇది ఏదో టమాటో చారో లేదంటే ఏదో వేరే చారో ఏదో కాదండి, ఇదైతే గంజి చారు. సామాన్యంగా చాలామందికి తెలిసే ఉండదు, ఎందుకంటే మన అమ్మమ్మల నానమ్మల కాలంలో చేసుకునే వాళ్ళము. ఇప్పుడైతే అందరికీ రైస్ కుక్కర్లు, ఎలక్ట్రిక్ కుక్కర్లు ఇవి రావడం వల్ల ఈ గంజి అనేది మనం తీయలేకపోతున్నాం, చారు కూడా చేసుకోలేకపోతున్నాము. సో ఇదైతే ఇంకా మన పిల్లలకి, మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకైతే అసలు ఈ చారు గురించే తెలియదండి. అందుకనే మా పిల్లలకు ఒకసారి చెప్దామన్నట్టుగా ఉద్దేశంతో నేను ఇవాళ చేద్దామని బయటనే అన్నం వార్చేద్దాము, గంజి తీద్దాము అని ఫిక్స్ అయిపోయానండి. అయితే మనం బియ్యం శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో బియ్యం పెట్టినప్పుడు ఒక గ్లాస్ బియ్యంకి 2 చొప్పున వాటర్ పోస్తాం కదా. అయితే మనం బయట గంజి తీయటానికి అని చెప్పేసి ఒక గ్లాస్ బియ్యంకి 4 గ్లాసుల వాటర్ వరకు అయితే పడతాయండి. సో ఇది మళ్ళీ బియ్యం ఎలా ఉంటుందో ఏంటో, అన్నం ఎలా ఉంటుందో ఏంటో అన్నట్టుగా డౌట్తో కొంచెం అయితే ఆయిల్ వేసానండి. ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసేసి కొంచెం హాఫ్ స్పూన్ అంత ఉప్పు కూడా వేసానండి టేస్ట్ కోసము, కొంచెం విడివిడిగా రావటానికి అన్నం అంతా కూడా. సో ఈ విధంగా రెండు వేసేసుకొని కలిపేసేసి ఒకసారి స్టవ్ మీద పెట్టేసేసుకున్నానండి. అంతే, ఇంకా మూత పెట్టేసేసి పెట్టుకున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత అయితే వాటర్ మరిగేసేసి ఎసరు బయటకు రావటం గమనించగానే కొంచెం సిమ్లోకి మార్చేసేసుకొని మూతను తిప్పేసి కొంచెం గ్యాప్ ఉండేలాగా అయితే మూతను సరిచేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే ఆ గ్యాప్లోంచి ఆవిరంతా కూడా బయటకు పోతుంది పొంగకుండా. సో ఇంకొక 5 నిమిషాల తర్వాత అన్నమంతా ఉడికింది అనిపించగానే స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ఇంకా మనము మూతను అలాగే పెట్టేసేసుకొని ఇంకో గిన్నెలోకి గంజినంతా వంచేసుకోవాలండి. దాన్ని వార్చేయటం అంటారు కదా. సో మనం వేడి తగలకుండా ఒక క్లాత్ని అయితే సపోర్ట్ తీసుకోవాలండి. మనకు ఇది అలవాటు లేని పని కాబట్టి చాలా జాగ్రత్తగా వంచేసుకోవాలండి. అన్నం కొంచెమే అయితే పర్వాలేదు, కానీ ఎక్కువైతే మాత్రం చాలా జాగ్రత్తగా వంచేసుకోవాలండి. మనకు అలవాటు లేని పని కాబట్టి ఆవిరి చేతికి తగిలి కొంచెం వేడి వస్తుందండి చేతికైతే. నేనైతే 2 సార్లు పక్కన పెట్టేసేసుకొని గంజి అయితే పక్కన వార్చేసేసుకున్నానండి. సో ఇదంతా లాస్ట్ డ్రాప్ వరకు కూడా మొత్తము వంచేసేసుకొని, ఇది అన్నము మనము వార్చినప్పుడు ఒక్క సైడ్కే వచ్చేసి ఉంటుంది కాబట్టి ఒక్కసారి మూత తీసుకొని దాన్ని క్లాత్ పట్టుకొని సర్వ్ చేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసేసుకొని అలా ఉంచుకోవాలండి. ఇది బయట ఉంటే చల్లారిపోతుంది కాబట్టి హాట్ ప్యాక్లో పెట్టేసేసుకోవచ్చు. కుక్కర్లో అయితేనేమో అలాగే వేడిగా ఉండిపోతుంది మనం తీసే వరకు. సో ఇది అందుకని హాట్ ప్యాక్లో పెట్టుకోవచ్చు అని చెప్తున్నాను. సో ఇంకా ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము, గంజి చారు ఎలా చేద్దాము అనేది సింపుల్ అండి. ఇంకా కొంచెం ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు ఇవి వేగగానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం లైట్గా వేయాలండి. 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి ముక్కలు చేసేసి సన్నగా తరుక్కున్న ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకొని కలుపుకొని కొంచెం పసుపు వేసి కలర్ కోసము దాంట్లోకి మనం ఇందాక పక్కన తీసి పెట్టుకున్న గంజి కూడా వేసేసుకొని దాంట్లోకి తగినంత ఉప్పు వేసుకోవడమే అండి. ఇంకా అంతే, ఒక్క మరుగు రాగానే సిమ్లోకి చేసేసుకొని ఇంకొక 2 నిమిషాలు మరిగించామంటే టేస్టీ అండ్ ఎన్నో పోషకాలున్న గంజి చారు అయితే రెడీ అయిపోతుందండి. ఈసారి మీరు కూడా చేసుకొని మీ పిల్లలకు ఇలాంటి చారు అనేది కూడా ఒకటి ఉంది అని చెప్పేసేసి ఒకటి చెప్పండి. బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, అందరికీ నచ్చుతుంది కూడా. దీంట్లో ఎన్నో ప్రోటీన్స్, పోషకాలు ఎన్నో ఎన్నో ఉన్నాయండి. మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. ఇంకా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి కూడా. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం తప్పకుండా నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.